తరగతి గదిలో మనం ప్రపంచంలో అతిపెద్ద నది ఏదంటే చాలామంది Amazon నది అని టక్కున సమాధానం ఇస్తారు. Amazon నది ప్రపంచంలోనే అతిపెద్ద నది అనే విషయం మనకు తెలుసు. దక్షిణాఫ్రికా ఖండంలో ఉన్న Amazon నది ప్రపంచ నదీ వ్యవస్థల్లో అతిపెద్ద నదీ వ్యవస్థ అని మనం పాఠ్యపుస్తకాల్లో చదువుకుంటాం. ఇక్కడ ప్రస్తావించుకోవాల్సిన విషయం ఏమిటంటే, Amazon నది ప్రపంచంలో అతిపెద్ద నదీ వ్యవస్థ ఎలా అయింది అంటే, దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం పరిశీలిస్తే, Amazon తర్వాత ప్రపంచంలో ఉన్న అతిపెద్ద నదీ వ్యవస్థలు గంగా నదీ వ్యవస్థ, కాంగో నదీ వ్యవస్థ, ఇలా 6 నదీ వ్యవస్థల్లో సంవత్సర కాలంలో ప్రవహించే నదీ జలాలలో కన్నా కూడా Amazon నదీ వ్యవస్థ గుండా ప్రవహించే నదీ జలాల పరిమాణమే ఎక్కువ. అయినా ఒక నది యొక్క పరిమాణాన్ని మనం సంవత్సర కాలంలో ఆ నది గుండా ప్రవహించే జలరాశి ఆధారంగా లెక్కిస్తాం. ఆ విధంగా చూస్తే ప్రపంచంలో అన్ని నదుల కన్నా కూడా చాలా పెద్ద మొత్తంలో నదీ జలాలు Amazon నదీ పరివాహ ప్రాంతం గుండా ప్రవహిస్తాయి. ఇక్కడ మనం ప్రస్తావించుకోవాల్సిన విషయము, Amazon ప్రపంచంలోనే అతిపెద్ద నదీ వ్యవస్థ ఎలా అయింది? దీన్ని చెప్పుకోవాలంటే మనం భూమికి సంబంధించిన నైసర్గిక పరిస్థితులను, భూమి యొక్క శీతోష్ణ స్థితిని, ప్రకృతి సిద్ధ మండలాలను, పవన వ్యవస్థను కూడా మనం తులనాత్మకంగా పరిశీలించాలి. భూమి మీద అత్యధిక వర్షపాతం కురిసే ప్రకృతి సిద్ధ మండలము భూమధ్య రేఖ మండలం. భూమధ్య రేఖకు ఇరువైపులా 10 నుండి 15 డిగ్రీల అక్షాంశాల వరకు విస్తరించి ఉన్న ప్రకృతి సిద్ధ మండలాన్ని మనం ఈక్వటోరియల్ రీజియన్ లేక భూమధ్య రేఖ ప్రాంతము అంటాం. ఈ ప్రాంతంలో ఇంచుమించుగా సంవత్సరం అంతా వర్షాలు కురుస్తాయి. ప్రపంచంలో అత్యధిక సగటు సాంవత్సరిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతము భూమధ్య రేఖ ప్రాంతం. ఇక్కడ మనం చెప్పుకున్న Amazon నదీ పరివాహ ప్రాంతము, Amazon నది, Amazon నదిలో కలిసే ఉపనదులు, ఈ నదీ పరివాహ ప్రాంతం అంతా భూమధ్య రేఖకు సమాంతరంగా దక్షిణ అమెరికా ఖండంలో భూమధ్య రేఖకు సమాంతరంగా ఈ నదీ వ్యవస్థ ప్రవహిస్తుంది. Amazon నది అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది. ఇది జన్మించే ప్రదేశం నుండి సముద్రంలో కలిసే ప్రదేశం వరకు సంవత్సర కాలంలో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. అందుకే Amazon నదీ వ్యవస్థ ప్రపంచంలోనే అతిపెద్ద నదీ వ్యవస్థ అయింది. ఇంకా ప్రపంచంలో రెండవ అతిపెద్ద నదీ వ్యవస్థ గంగా పరివాహక ప్రాంతం. గంగా నదిలో బ్రహ్మపుత్ర నది కలుస్తుంది, హిమాలయాల్లో జన్మించే అనేక నదులు కలుస్తాయి, భారత ద్వీపకల్పంలో పుట్టే అనేక నదులు ప్రవహిస్తాయి. భారతదేశంలో ఉన్న ప్రత్యేక ఋతుపవన వ్యవస్థ కారణంగా గంగా నదిలోకి అత్యధిక జలరాశి చేరుతుంది.
ఇంకా ప్రపంచంలో మూడవ అతిపెద్ద నదీ వ్యవస్థ, ఆఫ్రికా ఖండంలో అతిపెద్ద నదీ వ్యవస్థ కాంగో నదీ పరివాహక ప్రాంతం. కాంగో నదిని జేరే నది అని కూడా అంటారు. కాంగో నది కూడా ఆఫ్రికా ఖండంలో భూమధ్య రేఖకు సమాంతరంగా పడమటి వైపు ప్రవహించి అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది. ఇది కూడా ఈ కాంగో నది కూడా ఆఫ్రికా ఖండంలో ఈ భూమధ్యరేఖ ప్రాంతంలో ఉండడం వల్ల కాంగో నది ఆఫ్రికా ఖండంలోనే అతిపెద్ద నదీ వ్యవస్థగా ఉన్నది. ప్రపంచ స్థాయిలో మూడవ అతిపెద్ద నదీ వ్యవస్థగా ఉన్నది. కాబట్టి ప్రత్యేకమైన నైసర్గిక పరిస్థితి, భూమధ్యరేఖ ప్రాంతం అత్యధిక వర్షపాతం సంభవించే భూమధ్యరేఖ ప్రాంతంలో ఉండడం వల్ల ఇవి అతిపెద్ద నదీ వ్యవస్థలుగా ఉన్నాయి. ఇంక ఈ సందర్భంలో మనం మరొక ముఖ్యమైన నదిని ప్రస్తావించుకోవాలి. ప్రపంచంలో అతి పొడవైన నదిగా మనం నైలు నదిని ప్రస్తావిస్తాం. నైలు నది ఒక ఎడారి నది. నైలు నది అత్యంత విశాలమైన ఛేదించుటకు వీలు లేని సహారా ఎడారిని కూడా దాటుకొని దక్షిణ ఆఫ్రికా ఖండానికి ఉత్తరం వైపు ఉన్న మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. ఈ నైలు నదికి ఇంత అపారమైన నీటి వనరులు ఎలా వచ్చాయి? ఆఫ్రికా ఖండాన్ని కూడా దాటుకునేది ఏ విధంగా మధ్యధరా సముద్రాన్ని చేరుకుంటున్నది? నైలు నది జన్మస్థానం, నైలు నది జన్మించే ప్రదేశము భూమధ్యరేఖ ప్రాంతంలో ఉండడం వల్ల నైలు నదికి నిరంతరము జలరాశి లభించే అవకాశం ఉన్నది. అందుకే ఇది ఎడారిని కూడా దాటుకుని మధ్యధరా సముద్రాన్ని చేరుకున్నది. ఆఫ్రికా ఖండంలోనే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి అయిన సహారా ఎడారిని కూడా దాటుకుని ఇది మధ్యధరా సముద్రాన్ని చేరుకుంటుంది. నైలు నది వల్లే నైలు నది ముఖద్వారం వద్ద ఉన్న ఈజిప్టు దేశము ఎడారి ప్రాంతంలో ఉన్నప్పటికీ మానవ నివాసానికి అత్యంత అనుకూల ప్రాంతంగా మారి ప్రాచీన నైలు నది నాగరికతకు నిలయంగా ఉన్నది. ఇవన్నీ మనం పరిశీలిస్తే భూమి మీద ప్రత్యేకమైన నైసర్గిక పరిస్థితులు, శీతోష్ణ స్థితి, పవన వ్యవస్థ ఈ విధంగా నదీ వ్యవస్థ రూపకల్పనకు అనుకూలిస్తాయి. కాబట్టి భూమధ్యరేఖ ప్రాంతంలో ఉండడం, భూమధ్యరేఖకు సమాంతరంగా ప్రవహించడం వల్ల అమెజాన్ నది ప్రపంచంలోనే అయింది.
అమెజాన్ తర్వాత ఉన్న
6 పెద్ద నదీ వ్యవస్థల్లో ప్రవహించే జలరాశి కన్నా కూడా నదిలోనే ప్రవహించే జలరాశి ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా ఒక బ్రహ్మాండమైన నదీ వ్యవస్థ అమెజాన్ నదీ వ్యవస్థ. అమెజాన్ నదీ వ్యవస్థ ప్రాంతంలో విస్తరించిన అతి దట్టమైన అడవులు ప్రస్తుతము ప్రపంచానికి ఊపిరితిత్తులుగా పనిచేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణలోను, భూమి యొక్క సమతాస్థితిని కాపాడడంలోను, జీవ వైవిధ్యాన్ని కాపాడడంలోనూ అమెజాన్ పరివాహక ప్రాంతము ఎంతో కీలకమైన ప్రాంతము. విభిన్నమైన వృక్ష జాతులు, పక్షి సంతతికి నిలయము ఈ అమెజాన్ నదీ పరివాహక ప్రాంతం. ఈ విధంగా ప్రపంచంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద నదీ వ్యవస్థలు ఈ భూమధ్య రేఖ ప్రాంతంలో ఉన్నాయి. ముఖ్యంగా అమెజాన్ నదీ వ్యవస్థ, కాంగో నదీ వ్యవస్థ, అదేవిధంగా నైలు నదీ వ్యవస్థ. దక్షిణ భూమధ్య రేఖ ప్రాంతం ప్రధానంగా మూడు ఖండాలలో విస్తరించి ఉంటుంది. దక్షిణ అమెరికా ఖండము, ఆఫ్రికా ఖండము, ఆసియా ఖండము. దక్షిణ అమెరికా ఖండంలోనే ప్రపంచంలో అతిపెద్ద నదీ వ్యవస్థ అమెజాన్ నదీ వ్యవస్థ ఉన్నది. ఆఫ్రికా ఖండంలో అతిపెద్ద నదీ వ్యవస్థ కాంగో పరివాహక ప్రాంతము ఈ భూమధ్యరేఖ ప్రాంతంలోనే ఉన్నది. కానీ విశేషం ఏమిటంటే ఈ భూమధ్యరేఖ ప్రాంతంలో ఆసియా ఖండంలో అతిపెద్ద నదీ వ్యవస్థ ఏదీ లేదు. దీని ప్రధాన కారణం ఏమిటంటే ఆసియా ఖండంలో భూమధ్యరేఖ ప్రాంతం ఉన్న ప్రదేశం అంతా దీవులతో కూడుకుని ఉంటుంది. శ్రీలంక, ఇండోనేషియా దీవులతో విస్తరించి ఉంటుంది. దీవులతో కూడుకుని ఉండడం వల్ల ఈ ప్రాంతంలో అతిపెద్ద నదీ వ్యవస్థ అనేది లేదు. కాబట్టి ఒక ప్రదేశం యొక్క నైసర్గిక స్వరూపము, అది భూగోళం పైన ఎక్కడ ఉన్నది అనే దాన్ని బట్టి అక్కడ నదీ వ్యవస్థ, ఆవరణ వ్యవస్థ, వాతావరణ పరిస్థితులు ఉంటాయనేది మనం గుర్తుంచుకోవచ్చు. భూమి ఒక అద్భుతమైన గ్రహము, జీవం ఉన్న గ్రహము. భూమిపై ఉన్న ప్రత్యేక భౌతిక పరిస్థితులు, భూమిని ఆవరించి ఉన్న వాతావరణ వ్యవస్థ, పవన వ్యవస్థ, నైసర్గిక పరిస్థితులు మనకు భూమి మీద వైవిధ్యమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడడానికి, నదీ వ్యవస్థలు రూపొందించుకోవడానికి దోహదపడుతున్నాయి. కారణంగా భారీతనాన్ని చెప్పేందుకు, అతి పెద్ద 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 వ్యవస్థల్ని పోల్చేందుకు మనం అమెజాన్తో పోలుస్తాం. ప్రస్తుతం మనం ఇంటర్నెట్లో అమెజాన్ అని శోధిస్తే అమెజాన్ నదికి బదులుగా అతిపెద్ద వ్యాపార సంస్థ అయిన అమెజాన్ పేరు వస్తుంది. ఈ వ్యాపార సంస్థ స్థాపకుడు స్థాపించబోయే వ్యాపారము భారీ స్థాయిలో ఉండాలని ఆ వ్యాపారానికి అమెజాన్ నది పేరును తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ప్రపంచంలోనే అతిపెద్ద నదీ వ్యవస్థ అమెజాన్ నదీ వ్యవస్థ. ఈ అమెజాన్ బేసిన్ ప్రధానంగా భూమధ్య రేఖా ప్రాంతంలో ఉండడం, అమెజాన్ నది దాని యొక్క ఉపనదులు భూమధ్య రేఖకు సమాంతరంగా ప్రవహించడం వల్ల అది అతిపెద్ద నదీ వ్యవస్థ అయ్యింది. భూమిపై వివిధ భూస్వరూపాలను, ప్రకృతి సిద్ధ మండలాలను మన గురించి మనం పరిశీలించేటప్పుడు ఒక తులనాత్మక ధోరణితో వాటిని పరిశీలించడం ద్వారా భూమికి సంబంధించిన అనేక విశిష్టమైన విషయాలను మనం మరింత చక్కగా అవగాహన చేసుకోవచ్చు. భూమి మీద అతిపెద్ద నదీ వ్యవస్థగా అమెజాన్ గురించి మనం తెలుసుకునే క్రమంలో మనం ప్రకృతి సిద్ధ మండలాలు, భూమి యొక్క నైసర్గిక పరిస్థితులు, పవన వ్యవస్థ వీటన్నిటిని మనం ప్రస్తావించుకున్నాం. కాబట్టి ఏదైనా విషయాన్ని మనం అర్థం చేసుకునే క్రమంలో దానికి సంబంధించిన అనేక విషయాలను మనం తులనాత్మకంగా పరిశీలించాలి.